హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మొన్న లాస్ట్ వీడియోలో చెప్పాను కదండి, కొంచెం హెడ్ఏక్గా ఉందని చెప్పేసి నేను తక్కువగా మాట్లాడేసి మీతో వీడియో కొద్దిగా మాట్లాడి వీడియో అప్లోడ్ చేసేసాను. ఎందుకంటే ఎండలు ఎక్కువ ఉండడం వల్ల కొద్దిగా హెడ్ఏక్ అయితే వస్తుందండి నాకు. నాకు spects ఉన్నాయి ఆల్రెడీ, నేను ఎక్కువ యూజ్ చేయను అనమాట. ఏదో మొబైల్ చూసేటప్పుడు లేకపోతే ఏదైనా టీవీ చూసేటప్పుడు, సిస్టమ్ చూసేటప్పుడు మాత్రమే నేను spects use చేస్తాను. ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్ నా spects? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కానీ తీసేస్తాను, ఎందుకంటే నాకు ఎక్కువగా అలవాటు లేదు, తక్కువగా పెట్టుకుంటాను నేను spects. ఈరోజు కూడా చాలా హెడేక్గా ఉందండి ఎండలు ఎక్కువ అవ్వడం వల్ల. మీకు ఎలా ఉన్నాయండి ఎండలు? కామెంట్ బాక్స్లో పెట్టేయండి. మాకైతే చాలా దారుణంగా ఉన్నాయి, 40 డిగ్రీస్ దాకా ఉందండి ఎండ. నాకు అలానే ఈ ఎండ ఎక్కువ అయ్యే కొద్దీ హెడేక్ వచ్చేస్తుంది. అందుకనేసి అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా ఫ్రెండ్స్? నేనైతే బాగానే ఉన్నాను. మీరు కూడా ఎప్పుడు బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటాను ఫ్రెండ్స్. నాకు అందరూ మంచిగా సపోర్ట్ చేస్తూ నా వీడియోస్ ఫాలో అవుతూ మంచిగా కామెంట్స్ చేస్తున్నారు. పెద్దలందరికీ కూడా నా నమస్కారాలండి. మొదట నేను ఏమైనా మెసేజ్లలో మీకు రిప్లైస్ ఇవ్వడంలో ఏమైనా తప్పుగా మాట్లాడింటే మాత్రం నన్ను క్షమించండి ఫ్రెండ్స్. పెద్దవాళ్ళు కూడా క్షమించాలి, నేను అదే కోరుకుంటున్నాను. ఏం చేయాలి, నా హెడేక్ ఉండడం వల్ల ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఎక్కువ మాట్లాడితే ఇంకా కొంచెం హెడేక్ ఎక్కువ అయిపోతుంది. spects ఎలా ఉన్నాయి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి. నాకు spects ఎలా ఉన్నాయో చెప్పండి. ఎందుకంటే మీరు షార్ట్స్ చూసి మీరు చాలా బాగున్నారు మేడం అంటూ చాలా మంచిగా కామెంట్ చేస్తున్నారు. Thank you so much, thank you so much to all. కొత్తగా నాకు ఫ్రెండ్స్ అయినా నా ఫాలోవర్స్, సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా మొదట హాయ్ అండి. నేను ఇక్కడ పేర్లు చెప్పకూడదు, అందుకని చెప్తున్నాను నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్, నా ఫ్రెండ్స్ అనేసి మిమ్మల్ని. ఇంకా పెద్దవాళ్ళకి అందరికీ కూడా నేను నమస్కారాలు తెలుపుకుంటున్నాను. చాలా మంది చాలా మంచిగా మెసేజ్ చేస్తున్నారు, నేను బాగుండాలని, మీరు దూరం నుంచి నన్ను బ్లెస్ చేసినా కూడా నేను బాగుంటానని, ఆ దేవుడు ఎక్కడున్నా మనల్ని దీవిస్తాడు అన్న నమ్మకంతోనే దేవుణ్ణి మనం ప్రార్థిస్తాం కదండి. అలాగే మీ పెద్దలందరూ కూడా మీరు దూరంగా ఉన్నా కూడా నాకు సపోర్ట్ చేస్తూ, నా వీడియోస్ ఫాలో అవుతూ, నాకు మంచిగా కామెంట్స్ చేస్తూ, నాకు ధైర్యం చెప్తూ ఎంత బాగా చెప్తున్నారు. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. నా రిప్లైస్ కామెంట్స్లలో మీకు ఏమైనా ఇబ్బందిగా, ప్రాబ్లంగా, బాధగా అనిపిస్తే మాత్రం నన్ను క్షమించండి. పెద్దలందరికీ నేను విన్నవించుకుంటున్నాను. తప్పుగా మాట్లాడితే మాత్రం ప్లీజ్ అండర్స్టాండ్, అర్థం చేసుకోండి. తప్పు మాట్లాడితే క్షమించండి, అంతేగాని నన్ను మాత్రం అపార్థం చేసుకోవద్దండి ఫ్రెండ్స్. పెద్దలు కూడా అదే అడుగుతున్నాను. నాకు ఫాదర్ లాగా, తండ్రి లాగా ఎంతో సపోర్ట్గా, పాజిటివ్గా నన్ను ధైర్యంగా ఉండు తల్లి అంటూ, మేమున్నామంటూ ఎంతో మంచిగా కామెంట్స్ చేసి రిప్లై చేస్తున్న వాళ్ళందరికీ చెప్పుకుంటున్నాను. డైలీ నేను ఇలా మీకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికీ నేను మరీ మరీ మీకు బోర్ కొట్టించేస్తే సారీ అండి. ఎందుకంటే పెద్దలు కదా, పెద్దలకి నేను రెస్పెక్ట్ఫుల్గా సమాధానం చెప్పాలి. కామెంట్స్లో అయితే వాళ్ళకి రిప్లై ఇస్తున్నాను, ఆ రిప్లైస్లో ఏమైనా బాధపడింటే వాళ్ళు నా మీద అన్న ఒక ఉద్దేశంతో నేను ఈ వీడియో అయితే ఇలా చేశాను ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా పరిచయం అయిన వాళ్ళు కూడా నన్ను ఎంతో ప్రేమగా పలకరిస్తున్నారు, దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇలాగే నన్ను ఎప్పుడు ఆదరించండి, నా యూట్యూబ్ ఛానల్ ముందుకు వెళ్ళేదానికి నాకు సహకరించండి, హెల్ప్ చేయండి ఫ్రెండ్స్. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని రిక్వెస్ట్ చేయండి ఫ్రెండ్స్. అదే నేను కోరుకుంటున్నాను. మీరు చేసే నాకు మొదటి పెద్ద హెల్ప్ ఇదేనండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఏదో కంటెంట్ చేస్తూ ఉంటారు, ఆ కంటెంట్స్ మీద వాళ్ళు డైలీ వీడియోస్ చేస్తూ చెప్తూ ఉంటారు. బట్ నేను కంటెంట్ ఏం చేయలేదు కదా, నేను మీతో మాట్లాడడమే నా కంటెంట్గా నేను ఫీల్ అవుతాను. మీరు కూడా అలాగే నాకు మంచి కామెంట్స్ చేస్తున్నారు. నా బాధలు మీతో షేర్ చేసుకుంటున్నాను, నా సంతోషాలు మీతో షేర్ చేసుకుంటాను, అన్నీ షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. డైలీ మనం ఇలానే వీడియోస్లో పలకరించుకుందాము అనే ఒక ఉద్దేశంతో నేను యూట్యూబ్ ఛానల్లో లాంగ్ వీడియో స్టార్ట్ చేశాను. నేను అనుకునింది మాత్రం కొద్ది వర్క్ అయితే జరుగుతోంది. అందరూ నాకు మంచిగా రిప్లై ఇస్తున్నారు. బ్యాడ్ కామెంట్స్ పెట్టే వాళ్ళకైతే నేను ఒకటే చెప్తున్నానండి, మీకు నచ్చితే నా వీడియో లైక్ చేయండి అంతవరకే, కానీ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టద్దండి. చూడండి, ఫిజికల్గా బాధపడే వాళ్ళకి మెంటల్గా బాధ పెట్టడం అది చాలా పాపం. నేనైతే అదే చెప్తానండి. చాలా దారుణంగా ఒకరు మెసేజ్ చేశారు, నాకు అది అస్సలు నచ్చలేదు. ఇంకా పేరు చెప్పలేను, నాకు నచ్చలేదండి అలాంటివి. నేను మామూలుగానే చెప్పాను, చిన్న చిన్న మాటలే నాకు అంతగా నచ్చదు, ఇంకా పెద్ద పెద్ద మాటలు మాట్లాడితే మాత్రం అస్సలు నచ్చదు. కాబట్టి నేను వాళ్ళకి చెప్పాను, ఎదుటి మనుషులకి ఒక మెసేజ్ చేసినా ఒక మాట మాట్లాడినా వాళ్ళకి నచ్చేలా ఉండాలి అని. నేను చెప్పిన మాటలో ఏమైనా తప్పు ఉంటే మీరు కామెంట్ చేయండి, ఎవరైనా మీరే చెప్పండి ఆలోచించి. ఎదుటి మనిషి బాధపడేలా చేస్తారండి మెసేజ్లు, వాళ్ళు హ్యాపీగా ఉండాలా, ఇంకా బాధపడే వాళ్ళకి ఓదార్పునిచ్చే ఉండేలా మెసేజ్ చేయాలి. కానీ అది కూడా చేయకపోయినా పర్వాలేదు, కానీ బాధపడేలా మాత్రం మెసేజ్ చేయొద్దండి ఫ్రెండ్స్. నాకైతే అది మాత్రం నచ్చలేదు. నాకు మంచిగా పాజిటివ్గా మెసేజ్ చేసే ప్రతి ఒక్కరికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. కానీ నాకు నెగిటివ్గా చేసే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను, ప్లీజ్ దయించి నాకు అలాంటి కామెంట్స్ చేయొద్దండి ఫ్రెండ్స్. నేను అదే కోరుకుంటున్నాను. మీకు నచ్చితే నా వీడియో మంచిగా మెసేజ్ చేయండి, లేదా చూసి గమ్మున వెళ్ళిపోండి అంతవరకే. కానీ దయించి మా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. ఈ మాట బ్యాడ్ కామెంట్స్ పెట్టద్దు అనే మాట నేను ఇంత సీరియస్గా ఎందుకు చెప్తున్నానంటే, నా మనసుకి ఎంత బాధ అనిపిస్తే నేను ఈ కామెంట్స్ అలా చేశారు అని నేను ఎందుకు చెప్తానండి చెప్పండి. మీరు ఫ్రెండ్స్ అనే కదా, నేను సబ్స్క్రైబ్ చేసుకోండి అంటూ నేను ఎంతో మంచిగా రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మంచిగా నాకు మాట్లాడండి అని అడిగాను. మీరు అలా చేస్తే నాకు బాధ కదండి. ప్లీజ్ ఇంకొకసారి అలా చేయొద్దండి. ఎవరైనా కానీ ఎదుటి మనిషిని బాధపడేలా మనం మాట్లాడకూడదు.
ఎవరైనా కొట్లాడుకున్నప్పుడు, ఫైటింగ్ జరిగినప్పుడు, ఏదో మనస్పర్ధలు వచ్చినప్పుడు ఫ్లోలో మాట్లాడేస్తాం, కానీ తర్వాత మనం కూడా బాధపడతాం, ఇలా మాట్లాడామే ఎదుటి మనిషిని అని. అలాంటప్పుడు నేను ఎంతో ఆలోచించుకొని మీతో మాట్లాడుతూ మెసేజెస్ చేయండి ఫ్రెండ్స్, మంచిగా నాకు ధైర్యంగా సపోర్ట్ ఇవ్వండి అంటూ నేను అడిగినప్పుడు మీరు మీ చేతనైతే సపోర్ట్గా మాట్లాడండి, అంతేవరకే. కానీ లేకపోతే సైలెంట్గా వెళ్ళిపోండి. వ్యూ లైక్ చేయండి నచ్చితే వీడియో, లేకపోతే సైలెంట్ అయిపోయింది, అంతేగాని బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి. నేను ఎంత బాధపడుతూ చెప్తున్నానంటే నాకు బాధ వేస్తుంది కాబట్టి బ్యాడ్ కామెంట్ గురించి. ఇంకా నాకు మంచిగా కామెంట్ చేసే వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. నాతోటి నా ఫ్రెండ్స్ అందరికీ కూడా హాయ్ అండి. మళ్ళీ మళ్ళీ హాయ్ చెప్పుకుంటున్నాను. మీరందరూ ఎప్పుడు బాగుండాలి, మీరందరూ నాతో ఉంటే నేను కూడా బాగుంటానని కోరుకుంటున్నాను. అదే అండి నేను కోరుకునేది. ఈ రోజు అయితే నా వీడియో ఇది. పెద్దలందరికీ మరోసారి నమస్కారాలు తెలుపుకుంటున్నాను. నా కామెంట్స్, రిప్లై కామెంట్స్ వల్ల మీరు ఏమైనా బాధపడితే నన్ను క్షమించండి. ఫ్రెండ్స్ అందరికీ కూడా నేను మరోసారి హాయ్ చెప్పుకుంటూ thank you so much to all my friends. నా వీడియోస్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని, వీలైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. అదే నేను కోరుకుంటాను. అందరూ ఎప్పుడు బాగుండాలి.